అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, నీ నివాస స్థలం వర్ధిల్లింప చేయాలి అంటే నీ నీతికి తగ్గట్టుగా దేవుడు నీ నివాస స్థలాన్ని వర్ధిల్లింపజేస్తాడు. ఇలాంటి కార్యాలు చూడాలంటే నువ్వు సర్వశక్తుడిని ఏం చేయాలంటే బ్రతిమాలాలి. బైబిల్ గ్రంథంలో దేవునికి ఉన్న అనేకమైన బిరుదుల్లో ఒక అద్భుతమైన బిరుదు ఏంటంటే, ఒక అద్భుతమైన పేరు ఏంటంటే గాడ్ is El Shaddai, సర్వశక్తుడు అని మీరు ఎక్కడ బైబిల్లో చూసినా హిబ్రూలో వాడబడిన పదం షద్దాయ్ అనే పదం వాడబడింది. ఎల్ షద్దాయ్ అనగా సర్వశక్తి గల దేవుడు. ఇంగ్లీష్లో ఆల్ మైటీ అనే పదం వాడారు. ఆల్ మైటీ గాడ్ అంటే దేవుడు సర్వశక్తి గలవాడు, అని ఏదైనా చేయగలడు. ఎప్పుడైనా ఏ స్థాయిలోనైనా ఎలాంటి అద్భుతాన్నన్నా చేయడానికి దేవుడు ఎప్పుడు సామర్థ్యం కలిగిన వాడే, సర్వశక్తుడైన దేవుడు. అబ్రహాంతో దేవుడు మాట్లాడితే అదన్నాడు, నేను సర్వశక్తి గల దేవుడు అన్నాడు. ఇస్సాకుతో దేవుడు అదే మాట చెప్పాడు, యాకోబుతో అదే మాట చెప్పాడు, ఇశ్రాయేలు ప్రజలతో అదే మాట చెప్పాడు. ఈరోజు మనతో కూడా అదే మాట చెబుతున్నాడు ఆయన, నేను ఎలాంటి దేవుణ్ణి? సర్వశక్తి గల దేవుణ్ణి. దేవుని యొక్క సర్వశక్తిని మనం ఎప్పుడైతే అర్థం చేసుకుంటామో విశ్వాస జీవితంలో మెట్టెక్కుతాం మనం, ఖచ్చితంగా ఒక ఉన్నతమైన స్థానానికి వస్తాం. ఆయన సర్వశక్తుడు, సమస్తము చేయగలిగిన వాడు. అయితే పొందుకునే సామర్థ్యం మనలో ఉందా? వాటిని తీసుకునే సామర్థ్యం, విశ్వాస పరిమాణం మనలో పెరుగుతుందా? నా శక్తిలో లోపం కాదది. ఆ అద్భుతాలు చూడడంలో మీలో ఏం లేదు, సంసిద్ధత లేదు, మీలో ఆసక్తి లేదు. అద్భుతాలు చేసే దేవుడు ఆనాడు ఈనాడు ఏనాటికైనా ఒకే రీతిగా ఉంటాడు ఆయన. హల్లెలూయా.